ఈ Jagadeesh Creative యూట్యూబ్ ఛానల్లో పూర్తిగా విద్య మరియు సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. ఈ వీడియోలో ఉపయోగించిన చిత్రాలు, క్లిప్పులు వాటి అసలు యజమానులకే చెందినవి. ఏదైనా సమస్య ఉంటే దయచేసి మాతో నేరుగా సంప్రదించండి.
Hello guys, welcome to our channel. Guys, మీకు డెమో నచ్చింది అనుకుంటున్నాను. ఇదైతే మనకి ఇన్స్టాలో చాలా ట్రెండింగ్ అవుతుంది. ఇట్లా Effects వచ్చుకుంటా సాంగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో మీకు సాంగ్ తోటి వినిపించలేను because copyright problem వల్ల. మనకి ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చిన నేను డిస్క్రిప్షన్లో, మీరు అక్కడికి నుంచి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా మీరు మ్యూజిక్ తోటి వింటే మంచి ఫీల్ వస్తుంది. సో అది మీరు ఇన్స్టాగ్రామ్లో చూడండి, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు చాలా వీడియోస్. సో ఇది ఎలా చేసుకోవాలి, సింపుల్గా ఈజీగా ఉంటుంది, ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఫొటోస్ ఇస్తే ఆటోమేటిక్గా అన్ని Effects కొంచెం ఎడిట్ చేయాలి అంతే. కొంచెం ఎడిట్ చేస్తే మనకు ఆటోమేటిక్గా అంతే అయిపోతుంది. దీనికి మెయిన్గా ప్రో వర్షన్ CapCut ఉండాలి. ప్రో వర్షన్ అంటే మరీ హై అవసరం లేదు, మీడియం అంటే సిక్స్టీన్ వర్షన్ ఉంది ఇప్పుడు ప్రజెంట్, బట్ ఇది ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ ఎంత ఉంటుంది, ఆ వర్షన్ ఉండాలి కంపల్సరీగా. And next V P N compulsory. So నేను వాడుతూనే వాడితే మీకు ఎగ్జాక్ట్లీ ఏం ప్రాబ్లం రాకుండా ఉంటుంది. మ్యాక్సిమం నేను ఇంతకుముందు కూడా చాలామందిని చూసిన CapCut అనేది చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది సర్వర్స్ పనిచేయవు అండ్ Effects రావని. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవు. ఇదంతా నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి, డెఫినెట్గా మంచిగా వర్కౌట్ అవుతుంది. సో మీరు ఫస్ట్ వచ్చేసి విపిఎన్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న V P N super V P N, same logo కూడా ఇట్లానే ఉంటుంది. మన ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంది, ఇది అక్కడికి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్ ఇది ఓపెన్ చేసుకోండి. దీంట్లో ఒక లొకేషన్ సెట్ చేసుకోవాలి. ఈ లొకేషన్ సెట్ చేసుకుంటేనే మనకి ఇప్పుడు నేను చెప్పే ఎఫెక్ట్ అనేది మీకు కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. మీరు వేరే ఎఫెక్ట్ వేరే లొకేషన్ పెట్టుకుంటే మాత్రం అది వర్కౌట్ కాదు, మీకు సేమ్ ఎర్రర్స్ వస్తాయి, మీకు ఓపెన్ కాదు, ఆ ప్రాబ్లం వస్తుంది. సో దాని నుంచి తప్పించుకోవాలంటే ఇప్పుడు ఈ లొకేషన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి యుఎస్ న్యూయార్క్ అని ఉంది కదా, ఇది సెలెక్ట్ చేసుకోండి. ఇది మీకు స్టార్టింగ్లోనే ఉండదు, కొంచెం కిందికి వస్తే మనకి కింద ఉంటుంది. ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్నా కాబట్టి స్టార్టింగ్ స్టార్టింగ్లో ఉంది. కొంచెం కిందికి వస్తే ఇక్కడ చూసుకోండి, యుఎస్ శాటిల్, యుఎస్ ఇగో శాన్ ఫ్రాన్సిస్కో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇలాంటి టైప్లో యుఎస్ న్యూయార్క్ అని ఉంటుంది, ఇది సెలెక్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి CapCut అయితే ఓపెన్ చేసుకోండి. నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు అక్కడికి నుంచి వచ్చేసేయండి. ఇక్కడ చూసుకోండి, ఎడిట్ స్టార్టింగ్ మనకి ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ట్యాంప్లెట్ అని ఉంది కదా, ఇది మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఇది ఇది ఉండాలి. ఒక మీ దగ్గర ఆల్రెడీ CapCut ఉంటే ఇది ఉంటే డౌన్లోడ్ చేసుకునే అవసరం లేదు. ఇది లేకపోతే కంపల్సరీగా మీరు నేను ఇచ్చిన వర్షన్ని డౌన్లోడ్ చేసుకోండి, లేకపోతే తప్పది ఇలాంటి వీడియోస్ కావాలంటే. సో ట్యాంప్లెట్ మీద క్లిక్ చేయండి.
ఇక్కడ సెర్చ్ అని ఉంది కదా, ఈ సెర్చ్లోకి వచ్చేసేయండి. ఈ ఎఫెక్ట్ గుర్తుపెట్టుకోండి, నేను చెప్తుంది ఎపిక్ ట్రాన్సిషన్ అని ఉంటుంది. సో ఇది కంపల్సరీగా, కాకపోతే నేను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తా ఎపిక్ ట్రాన్సిషన్ అని. ఇది సెర్చ్ చేస్తేనే మనకు వస్తుంది. ఓకే గైస్, ఇప్పుడైతే చూడండి, ఇక్కడ ఎపిక్ ట్రాన్సిషన్ మీద క్లిక్ చేసిన నేను. అంటే మీరు సెర్చ్లో ఎపిక్ ట్రాన్సిషన్ అని సెర్చ్ చేయండి. మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తా. ఒకవేళ మీ సర్వర్ కనెక్ట్ కాకుండా మీకు ఏమైనా ఎర్రర్స్ వస్తే మాత్రం ఇది అస్సలు ఓపెనే కాదు. మీకు ఎర్రర్ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, CapCut use చేసే వాళ్ళకు ఎర్రర్ ఆప్షన్ అని చూపిస్తుంది. సో అది చూసుకోండి డెఫినెట్గా. నేను చెప్పినా కదా మనకి న్యూయార్క్ అనేది ఇది కంపల్సరీగా ఉండాలి. అండ్ ఫస్ట్ మీరు CapCut ఓపెన్ చేయొద్దు, ఫస్ట్ ఇది ఓపెన్ చేయండి. ఏదైతే విపిఎన్ ఉందో ఈ విపిఎన్ ఓపెన్ చేసి ఈ న్యూయార్క్ అనేది సెట్ చేసుకున్న తర్వాత సైడ్కి నుంచి తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ అప్పుడు CapCutకి రండి. ఇక్కడ చూసుకోండి ఎపిక్ ట్రాన్సిషన్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇది కొంచెం సౌండ్ వస్తుంది.
గైస్ ఇక్కడ యూస్ టెంప్లెట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి మనము చేసుకోవాలి. సో ఇది చాలా ట్రెండింగ్ అవుతుంది, మీ అందరికి తెలిసింది.
మనకి మీ ఫొటోస్ ఉంటాయి కదా, నేను ఎగ్జాంపుల్గా ఒకటే ఫోటో టోటల్ సెలెక్ట్ చేసి చూపిస్తున్నా, అంటే మీకు అర్థం కావడానికి. మీరు ఎన్ని ఫొటోస్ అంటే అన్ని ఫొటోస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. హండ్రెడ్ ఉంటే హండ్రెడ్, మీ దగ్గర ఎన్ని ఫొటోస్ ఉంటే అన్ని. కాకపోతే ఇక్కడ ఒక లిమిట్ అనేది ఉంటుంది. మినిమం నాకు తెలిసి ఒక టెన్ ఫిఫ్టీన్ ఫొటోస్ వరకు అయితే అనుకుంటా. చూద్దాం. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన చూడండి, మనకి ఇది సెలెక్ట్ అయిపోతుంది. V P N compulsory.
Guys చూడండి, మనకి Effects కూడా ఆటోమేటిక్గా అప్లై అయిపోయినాయి. ఇక్కడ మీరు సపరేట్ సపరేట్ ఫోటో తీసుకోండి, నేను ఓన్లీ సింగిల్ ఫోటో తోటి చేసి చూపిస్తున్నా.
అండ్ ఇంకోటి మనకి ప్రాబ్లమ్స్ కంపల్సరీగా వస్తుంది. ఫోటో తీసుకున్నప్పుడు మన ఫేస్ కనిపించకుండా ఆఫ్ బాడీ వస్తుంది, ఎందుకంటే అది రెజల్యూషన్ ప్రాబ్లం, అదేం ప్రాజెక్ట్ ప్రాబ్లం కాదు. సో అది ఎట్లా చేసుకోవాలంటే ప్రతి ఒక్క ఫోటోని ఇప్పుడు ఎన్ని ఫోటోలు ఉన్నాయో అన్ని ఫోటోలు అన్నీ ఇప్పుడు ఎడిట్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ నేను ఒక ఫోటో మీద క్లిక్ చేసిన, ఈ ఫోటో అనేది మనకి ఆఫ్ బాడీ వచ్చింది. సో ఇక ఏం లేదు, నేను ఒక ఫోటో చెప్తా, మిగతాదంతా సేమ్ ప్రాసెస్ అట్లనే ఫాలో అయిపోండి. ఇక్కడ క్రాప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. చూసుకోండి మనకి ఈ ఇక్కడ వరకే సెలెక్ట్ అయింది, ఎందుకంటే రేషియో ఇట్లా ఉంది కాబట్టి. మీరు చేయాల్సింది ఏం లేదు, ఇట్లా కిందికి అనుకుంటే అయిపోతుంది మన ఫేస్ కనిపించేలాగా. And next right click.
Guys ఇప్పుడు ఫస్ట్ ఫోటోని అయితే ఎట్లా కన్వర్ట్ చేసినామో సేమ్ అన్ని ఫొటోస్ అట్లానే ఫాలో అయిపోండి, పెద్ద ప్రాసెస్ ఏం లేదు. సేమ్ ప్రాసెస్ ఎట్లా చెప్పినానో సేమ్ అట్లానే ఫాలో అయిపోండి. కొంచెం టైం పడుతుంది బట్ ఈజీగానే ఉంటుంది.
మీరు అన్నీ ఎట్లయినా సపరేట్ సపరేట్ తీసుకుంటారు కాబట్టి అవన్నీ ఫొటోస్ చేయండి. మ్యాక్సిమం కొంతమంది అయితే ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి, సెట్ కాకపోతే ఈ టైప్లో ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఎక్స్పోర్ట్ చేయొద్దు, ఇక్కడ ఎడిట్ మోర్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సాంగ్ ఏం చేంజ్ చేయొద్దు, యాజ్ it is ఇదే సాంగ్ ఉండాలి. అప్పుడైతేనే మనకి ఈ ఎఫెక్ట్ తోటి సింక్ అవుతుంది. చూసుకోండి ఎన్ని ఇమేజెస్ ఉన్నాయో మనకి. చూసుకోండి ఇక్కడ కూడా ఫేస్ అనేది రాలేదు. చెప్పినా కదా ఎట్లా సెట్ చేసుకోవాలో. మీరు ఇక్కడ సెట్ చేసుకోలేరు, ఇక్కడ చేసుకోవాలంటే చాలా హెడ్ఏక్ వర్క్ ఉంటుంది, ఇట్లా చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇది ఒక్క ఇమేజ్ చేస్తే ఇంకా ఈ కింద ఇమేజెస్ ఉంటాయి, ఇక్కడ చూడండి ఎన్ని ఇమేజెస్ ఉన్నాయో. ఇవన్నీ చేయాలంటే చాలా హెడ్ఏక్, అది కష్టం.
తట్టుకోలేరు. సో అందుకే స్టార్టింగే చేసుకుంటే ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఒకసారి వీడియోని చూడండి, చేసేది ఏం లేదు. ఇక్కడ అల్ట్రా హెచ్డి అని ఉంది కదా, ఒకవేళ నా వర్షన్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఈ సెట్టింగ్స్ వస్తుంది. టూ కే కావాలంటే two K, four K and next seven twenty అంటే సెవెన్ ట్వంటీ. మినిమం నేను చెప్పేది ఏంటంటే మీకు హై క్వాలిటీలో కావాలనుకుంటే two K or four K select చేసుకొని ఇది సిక్స్టీ, ఇది హైలో పెట్టుకోండి. లేదు మీడియం అయినా ఓకే, థౌజండ్ ఎయిటీ, ఇది సిక్స్టీనే ఉండని, ఇది హైలో పెట్టుకొని ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేస్తే మనకి ఈజీగా ఎక్స్పోర్ట్ అయిపోతుంది. గైస్ నేను మళ్ళీ చెప్తున్నా, క్యాప్ విపిఎన్లో మాత్రం నార్త్ అమెరికా అనేది north sorry New York New York అనేది కంపల్సరీగా మనకి ఉండాలి. సో నేను ట్రై చేసిన, ఇంతకుముందుకు వేరేది కనెక్ట్ చేసుకొని CapCut ఓపెన్ చేస్తే మాత్రం ఓపెన్ కాలేదు, సర్వర్ అసలు ఎర్రర్ వచ్చింది. సో అందుకని మీకు ఎక్స్పెషల్లీ చెప్తున్నా, అంటే చేసినందుకు రాంగ్ వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను చెప్తున్నా. సో ఈజీగా చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి, నేను కంపల్సరీగా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.